కృష్ణాష్టమి రోజున ఉదయం ప్రాబోధికి గ్రంథాలను సేవించుకుని ఒక పదార్థాన్ని ఆరగింపు చేసుకుని సంధ్య వేళలో ప్రబంధ సేవాకాలం చేయాలి. వాటిలో తిరుప్పళ్ళాండు, కన్నినిన్ సిరుత్తాంబు, కోయిల్ తిరుమొజి, ఇరామానుస నూత్తందాది, ఉపదేశ రత్తినమాల, ఈ 5 ప్రబంధాలు ఏ తిరునక్షత్రమైనా సేవించాలి. ఇంకా ఓపికగా ఉన్నట్లయితే తిరువాయ్మొజి మొత్తము సేవించుకొనవచ్చును మున్నడి పిన్నడి క్రమంలో. అలాగే పెరియాళ్వార్ల తిరుమొజి. కానీ కృష్ణాష్టమి రోజు మాత్రము ఇంకా మొత్తంగా సేవించుకోలేకపోతే, అయ్యో ఉదయం నుంచి పదార్థాలు చేసి టైము లేక ఓపిక లేక చేసుకోలేకపోయినటువంటి వారికి అనుసంధానం చేయాలన్న ఆర్తి ఉంటుంది కదా, వారికి మన పూర్వాచార్యులు కృప చేస్తున్నారు క్లుప్తంగా సేవించుకోవటానికి సౌలభ్యంగా. తిరువాయ్మొజిలో 1లో 1, 1లో 2 సేవించిన తరువాత 1లో 3 పత్తుడై సేవించాలి. ఎందుకనగా ఇందులో కృష్ణావతారం గురించి చెప్పే దశకం కనుక ఇది. తరువాత 2లో 2వ దశకం తిన్న వీడు, 2లో 10 కిళరొళి దశకం, 3లో 3 ఒళివిన్ కాళమెళ్ళాం, 4లో 10 ఒన్నుం తేవం, 5లో 8 ఆరావముతే, 5లో 10 పిరందవారుం, 6లో 10 ఉలగం ఉండా, 7లో 2 కంగుళుం పగుళుం, 8లో 10 నిడిమార్ కడిమై, 9లో 10 మాలై నన్ని, 10లో 5 కన్నన్ కజలినై, 10లో 9 సూల్ విసుంబుని, 10లో 10 మునియే నాన్ముగనే. ఇవే కాక ఇంకా పెరియాళ్వార్ తిరుమొజి సేవించాలి. ఒకవేళ సేవించలేకపోతున్నాము అనుకుంటే ప్రధానంగా సేవించవలసినవి వన్నమాడంగల్ 1లో 1, 1లో 2 సీతక్కడల్, 1లో 3 మాణిక్యం కట్టి, 2లో 4 నీరాటం, 2లో 7 పూచుడల్, 2లో 8 కాపిడల్. ఇలా సేవించుకొని ఇవే కాక ఇంకా కృష్ణావతార ఘట్టం, అలాగే శ్రీ భాగవతంలో 10వ స్కందంలో శ్రీకృష్ణావతార ఘట్టాన్ని అనుసంధానం చెయ్యాలి. మంగళాశాసనం శాత్తుమురై అయిన తరువాత తిరునక్షత్రం తనియన్ను సేవించాలి. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం.